హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా నేను మహారాష్ట్రలోని ఔరంగాబాద్ దగ్గరలో ఉన్న 30 కిలోమీటర్ దూరంలో ఉన్న ఎల్లోరా కేవ్స్కి వచ్చాను. ఎల్లోరా కేవ్స్ దగ్గరలోనే మనకు శ్రీ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. కృష్ణేశ్వర జ్యోతిర్లింగం దర్శనం తర్వాత ఇక్కడ మనకు ఎల్లోరా కేవ్స్ దగ్గరికి వచ్చాము. ఎల్లోరా కేవ్స్ అంటే మనకు అందరికీ తెలిసిందే, కైలాస్ గుడి ఉంటుంది, కైలాస్నాథ్ గుడి. ఇక మనకు చరిత్రలో ప్రసిద్ధి చెందిన టెంపుల్లో ఇది ఒక అందమైన అద్భుతమైన చరిత్ర కట్టడం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గుడి విశిష్టత అందరికీ తెలిసిందే. సో ఇక్కడ మేము టికెట్ తీసుకుంటున్నాము. టికెట్ టోకెన్ తీసుకొని 20 రూపీస్ ఈచ్ వన్ 20 రూపీస్ ticket తీసుకుంటున్నాము. 20 రూపీస్ టికెట్ తీసుకున్నాక చాలామంది పిల్లలు, విద్యార్థులు చాలామంది వచ్చారు. ఇక ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ తర్వాత మనం లోపలికి వెళ్తాం. ఈ ఒక టెంపుల్ యొక్క విశిష్టత ఏంటిది అంటే, ఈ గుడి అనేది ఒక పర్వతం అంటే కొండనే చెక్కేసి గుడిగా తయారు చేయడం జరిగింది. అంటే నార్మల్గా మనం ఇటుకతోని, కాంక్రీట్తోని, సిమెంట్లతోని చేయడం కాదండి. డైరెక్ట్ కొండను అంటే గోపురం అంటే కింది అంటే పైనుంచి కింది వరకు అద్భుతమైన కట్టడంగా ఒక చరిత్రలో విశిష్టత కలిగిన టెంపుల్ అండి. ఈ టెంపుల్ని చూడడం మహో గొప్ప తరుణం అనుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఈ టెంపుల్ అరౌండ్గా 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక అరౌండ్ 2 కిలోమీటర్స్ ఉండడం వల్ల కొందరు నడవలేని వారికి ఈ వెహికల్స్ ఫ్రీగా ఉంటాయి. అంటే మనకు ట్రావెల్ అంటే అంత దూరం నడవలేరు కాబట్టి సో మనము వెళ్ళొచ్చు. ట్రావెలింగ్ చేయడానికి ఈ వెహికల్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ టెంపుల్ మనం చూసేదంటే ఎల్లోరా కేవ్స్లో మొత్తం 34 గుహలు ఉంటాయి. గుహలలో మనం ప్రజెంట్ చూస్తున్నది కైలాస్ టెంపుల్. అంటే 16వ గుహగా మనకు కైలాస్ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ గురించి మనం చాలా చరిత్ర కట్టడాల గురించి తెలుసుకున్నాం. దాని గురించి మనం ఇంకో కొద్దిగా క్షుణ్ణంగా తెలుసుకుందాం. పదండి వెళ్దాం. ఈ టెంపుల్ చాలా అద్భుతమైన కట్టడంలో ఒకటిగా చెప్తారండి. ఎన్నో 7 వండర్స్ ఉన్నాయి కదా మన ప్రపంచంలోనే, 7 వింతలు. ఆ 7 వింతల్లో అద్భుతమైన వింత ఏంటంటే ఈ టెంపుల్ అండి. ఈ టెంపుల్ అంత గొప్పగా చెక్కడం జరిగింది. ఎందుకంటే పైనుండి అంటే కొండ పైనుంచి కింది వరకు ఒకే డైమెన్షన్లో ఒకే సిమెట్రికల్ వేలో కట్టడం అనేది మహా అద్భుతం. ఇది మనుషులు కట్టిన గుడి కాదు, ఏలియన్స్ కట్టిన గుడి అని కొందరు అంటారు. దీని గురించి మనం ఇంకా చాలా చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనం చూస్తున్నాం ఎక్కడెక్కడో వివిధ దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి అజంతా, ఎల్లోరా కేవ్స్ అన్ని చాలా ఫేమస్. సో ఇవి అన్ని అద్భుతమైన కట్టడాలను చూడడానికి ఎంతో ఎంతోమంది ప్లేస్ నుంచి ఎక్కడి నుంచో వస్తుంటారు. సో వారి కోసము ఇంత అద్భుతమైన టెంపుల్ మనకు భారతదేశం మనకు అందించినందుకు, మనం భారతీయులైనందుకు ఎంతో గర్విస్తున్నాము. ఇలాంటి అద్భుతమైన కట్టడం మాత్రం చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ఇది నేను చూసి చెప్పడం అంటే నార్మల్గా చెప్పడం లేదు, జనరల్గా చూసి చెప్తున్నాను. ఎందుకంటే వింతలోనే వింత, విచిత్రమైన టెంపుల్, అద్భుతమైన టెంపుల్. ఒకసారి మీరు కూడా వెళ్ళండి, దర్శించండి. ఎందుకంటే ఇది టెంపుల్ నార్మల్ టెంపుల్ కాదు కాబట్టి.
ప్రతి ఒక్క హిందూగా మనం వెళ్ళి చూడాల్సిన ముఖ్య ప్రదేశంలో ఇదొక ప్రదేశం అని చెప్పుకోవచ్చు. పదండి మనం వెళ్తున్నాం. లోపలికి వెళ్ళిన కొద్దీ అద్భుతమైన కట్టడాలు, ఆ డిజైన్స్. ఈ అప్పటి కాలంలో దాదాపు ఈ టెంపుల్ అనేది 100 అడుగుల ఎత్తు, 150 అడుగుల వెడల్పు, 18 సంవత్సరాల్లో ఈ గుడిని చెక్కడం జరిగిందండి. చాలా చాలా అద్భుతమైన టెంపుల్ అనుకోవచ్చు. ఈ టెంపుల్ మొత్తము గోపురం అంటే ఒక కొండ పైనుంచి మొత్తం చెక్కడం జరిగిందండి. మొత్తం చెక్కుకుంటూ దాదాపు 40 లక్షల టన్నుల రాయిని త్రవ్వుతూ త్రవ్వుతూ ఇలాంటి అద్భుతమైన శిల నైపుణ్యాన్ని మనకు ప్రదర్శించడం జరిగిందండి. ఆ తవ్విన రాయి మాత్రం ఇక్కడికి ఇప్పటికీ ఈ చుట్టుపక్కల 100 కిలోమీటర్ల వరకు ఇలాంటి రాయి అనేది ఎక్కడ కూడా దొరకడం లేదండి. అంత అద్భుతమైన రాయిలను ఎక్కడ ఏం చేశారు అనేది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇంకోటి ఏంటంటే ఈ త్రవ్విన అంటే గంటకు గంటకు 25 టన్నుల రాయిని వీళ్ళు త్రవ్వడం జరిగింది. అంటే టోటల్ 40 లక్షల టన్నుల రాయిని వీళ్ళు త్రవ్వడం జరిగింది. గంటకు 25 టన్నుల రాయిని అంటే ఇప్పటి కాలంలో ఇలాంటి నైపుణ్యం కలిగి చేయడం అంటే చాలా అసాధ్యమని చెప్పుకోవచ్చు. అది ఇంపాసిబుల్. సో అప్పటి కాలంలో మనుషులైతే మరి ఎలా చెక్కారో మాకు తెలియదు. కానీ ఇది ఉత్తర ద్రావిడ అంటే ఉత్తర దక్షిణ శిల్పకళ నైపుణ్యాలతో మొత్తం అన్ని విధానాలుగా కళాకారుల నైపుణ్యంతో ఈ క్షేత్రం అనేది నిర్మించడం జరిగింది. సో అంత అద్భుతమైన కట్టడం మాత్రం చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఆ తవ్విన రాయి, ఆ బండరాళ్ళు అనేవి ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ వెళ్ళాయి, ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఈ టెంపుల్ మొత్తము 3 విధానాలుగా ఉందండి. 1 నుంచి 12 గుహల వరకు బౌద్ధ గుహలు, ఇది 600 నుంచి 800 సంవత్సరాల క్రీస్తు పూర్వంలో నిర్మించారని, 13 నుంచి 29 గుహలలో హిందూ గుహలు అని చెప్తారు. 30 నుంచి 34 గుహలను జైన మతం గుహలు అని అంటారు. ఇది 3 మతాలకు కలిగిన గుహలు అండి ఈ ఎల్లోరా కేవ్స్. ఇప్పుడు మనం చూస్తుంది హిందూ కేవ్స్ కాబట్టి హిందూ కేవ్స్లో మనం ఈశ్వరుడు మన శంకర్ భగవాన్ టెంపుల్ అండి. ఇది చాలా అద్భుతమైన ఒక కట్టడం అని చెప్పుకోవచ్చు. టెంపుల్ లోపలికి మనం వెళ్తున్న కొద్దీ ఇప్పుడు ప్రజెంట్ మనం రెండో అంతస్తులో ఉన్నామండి. రెండో అంతస్తు నుంచి చూస్తూ ఉంటే మనుషులు చిన్న చిన్న కనిపిస్తున్నారు. ఈ అద్భుతమైన కట్టడం ఎలా కట్టారు, ఈ టెంపుల్ గురించి నేను తెలుసుకున్న కొద్దీ ఏమనిపిస్తుందంటే ఇది మనుషులు కట్టిన గుడి కాదని, ఏలియన్స్ కట్టిన వారని కొంతమంది చెప్తున్నారు. ఇక్కడికి మన హిందువులే కాదండి, ఫారినర్స్ అమెరికా నుంచి, జపాన్, చైనా, ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల నుంచి ఫారినర్స్ కూడా వచ్చి చూస్తున్నారు. నాకైతే ఇది ఒక అమేజింగ్ విషయం అనిపించింది, థ్రిల్లింగ్. అంటే మన కల్చర్ ఎంతోమంది ఫారినర్స్ ఫాలో అవుతున్నారు, పాటిస్తున్నారు.
సో నాకైతే ఇది ఒక అద్భుతమైన విషయంగా నేను భావించాను. సో ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే ఆ డిజైన్స్, కన్స్ట్రక్షన్ మాత్రము అద్భుతమని. ఆ కొండను ఈ విధంగా ఎలా చెక్కారు, ఇంత డైమెన్షనల్గా, సిమెట్రికల్ డైమెన్షనల్గా మోనోలిథిక్ టెంపుల్ అని అంటారు. అంటే మోనోలిథిక్ అంటే సింగిల్ అండి, సింగిల్ పీస్. అంటే ఒక బండను మొత్తం ఏకశిలాగా, అంటే ఏకశిల టెంపుల్ ఏ విధంగా కొలుస్తారో, అంటే ఒక కొండను మొత్తం ఇంత అద్భుతంగా ఎలా చెక్కారనేది మాత్రం ఇప్పటికీ ఒక మిస్టరీ. ఆ తవ్విన రాయి అనేది ఎక్కడుందో ఇంకా మిస్టరీ. ఇంకా మీకు హైలైట్ విషయం చెప్పాలి అంటే ఈ టెంపుల్ కింద 40 టన్నుల సొరంగాలు ఉన్నాయంట. 40 టన్నుల సొరంగాలు ఇంకా లోపటికి అవి ఎలా ఉన్నాయనేది ఇప్పటికీ కూడా ఎవరికి తెలియదు. దాదాపు మన సెంట్రల్ గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే అవన్నీ క్లోజ్ చేసేసింది. మనము ఎవరు కూడా చూడకుండా అవన్నీ క్లోజ్ చేసింది. ఎందుకంటే లోపల ఏలియన్స్ ఉన్నారని. 40 టన్నుల వరకు దారి ఉంది. మనం ఇప్పుడు ప్రజెంట్ బయట చూస్తున్నాము. ఇంకా మనం లోపల చూస్తే 40 టన్నుల వరకు లోపల అవి ఉన్నాయండి. అవి క్లోజ్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరికి తెలియదు. అవి ఎటు పోతున్నాయి దారులు, అందులో ఏలియన్స్ ఉన్నారా, ఎవరున్నారా, ఇంతకీ ఎవరికి తెలియదు. అదొక మిస్టరీ. ఇప్పుడు మనము శంకర్ భగవాన్ అంటే మనం ఈశ్వరుణ్ణి చూడడానికి వెళ్తున్నాము. ఈ అద్భుతమైన సన్నివేశం చూడండి. ఇప్పుడు మనం శివ మందిర్లోకి వెళ్తున్నామండి. ఈ అద్భుతమైన main centre point of the pillar అండి. ఇవి పెద్ద పెద్ద టెంపుల్ అంటే ఇప్పుడు మన కొండలో మనకు ఇంత అద్భుతమైన ఫ్లోర్ను చెక్కి వాటి పైన ఇంత అద్భుతమైన శిల్పాలు చూడండి. నృత్యకారులు నటరాజు శిల్పాలను చెక్కారు. అదొక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక స్పెషల్ గైడ్ కూడా ఉంటుంది. మనం ఒక 100 రూపీస్ ఇస్తే ఈ మొత్తం టెంపుల్ చరిత్ర గురించి మనకు చెప్తారు. ఇక మిగతా గుహలు అంటే 34 గుహలలో మెయిన్ అంటే 16వ గుహ కైలాసనాథ్ గుహ. ఇది దీని గురించి చెప్పడం జరుగుతుంది. గైడ్ మనకు 100 రూపాయలు ఇస్తే మొత్తం వివరిస్తాడు. ఇక మిగతా గుహలు నార్మలే ఉంటాయండి. మీరు జస్ట్ నార్మల్ అంటే జైన మతం, బౌద్ధ మతానికి సంబంధించినవి. మనకు మెయిన్ పాయింట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన శివుడు. శివయ్యను చూస్తే రెండు కళ్ళు సరిపోవు. సో ఇక్కడ మనం ఎంత నీళ్లు పోస్తే శివలింగం పైన అన్ని నీళ్లు ఇక్కడ కింది అంటే పైనుంచి కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ ద్వారం నుంచి వెళ్ళిపోయి ఒక రూమ్లో స్టోర్ అవుతాయి. ఆ రూమ్లో స్టోర్ అయింది అవి ఎక్కడికి వెళ్ళిపోతాయి, ఆ రూమ్లో వాటర్ ఎక్కడికి పోతాయి ఎవ్వరికి తెలియదు. ఇది ఒక అద్భుతమైన మిస్టరీ అని అనుకుంటారు. చాలా వండర్ఫుల్. సో ఎంతైనా మన ఏలియన్స్ కట్టిరా, ఎవరు కట్టారో ఒక మిస్టరీ, కానీ అద్భుతమైన కట్టడం అండి. సో ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళిన తర్వాత బయట చూడండి అద్భుతమైన కట్టడము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో ప్రతి ఒక్క శిల్పము పగలగొట్టబడి ఉన్నది. మీరు అది అబ్జర్వ్ చేయండి. దీని గురించి నేను తర్వాత చెప్తాను. ఈ అద్భుతమైన కన్స్ట్రక్షను ఎలా చెక్కారు అనేది ఇంకా మిస్టరీ. నాకైతే మైండ్ కళ్ళు సరిపోవు చూడ్డానికి. సో నాకైతే హ్యాపీ అనిపించిందంటే ఇంత అద్భుతమైన ప్రదేశంలో నేను వెళ్ళినందుకు, చూస్తున్నందుకు, నేను మీకోసం వీడియో తీసి యూట్యూబ్లో పెట్టినందుకు, మీరు కూడా నన్ను సపోర్ట్ చేసి చూస్తున్నందుకు చాలా సంతోషం. సో చాలామంది ఇవన్నీ చూడండి.
ఈ ఔరంగజేబు ఇక్కడ పరిపాలించడం జరిగిందండి. పరిపాలించిన తర్వాత ఈ 1000 మంది సైన్యాన్ని పంపించి ఈ అద్భుతమైన కట్టడాన్ని ఎలాగైనా సరే ధ్వంసం చెయ్యాలి, హిందూ దేవాలయాలు ఎక్కడ ఉండొద్దు అని ఔరంగజేబు తన 1000 మంది సైన్యాన్ని 6 సంవత్సరాల పాటు దీన్ని ధ్వంసం చేయండి అని పంపించాడు. వారు 6 సంవత్సరాలుగా ప్రయత్నించి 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 చివరికి టెంపుల్ 100%లో వాడు 5% మాత్రమే డ్యామేజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తుందంతా డ్యామేజ్ మాత్రం వాడు చేసిందే ఔరంగజేబు. ఔరంగజేబు యొక్క సమాధి మాత్రం మన ఇక్కడ ఔరంగాబాద్లో ఉంటుంది, అప్పుడప్పుడు చూడండి పోయి. కాకపోతే ఇక్కడ మాత్రం మీరు చూడండి, ఇది భర్త ఇది మొత్తము మనకు చిన్న చిన్న శిల్పాలు చెక్కడం జరిగింది. మొత్తం రామాయణము, మహాభారతం ప్రతి ఒక్క స్టోరీ చిన్న చిన్న స్టోరీలో చెప్పడం జరిగిందండి. అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఈ మొత్తము టెంపుల్ అనేది రథంకి ఏనుగులతో లాగినట్టు ఉంటుంది. ఏనుగులు మొత్తం మోస్తున్నట్టు ఉంటుంది టెంపుల్ను. ఇవన్నీ టెంపుల్లో ఏనుగుల తలకాయలు, మూతులు అన్నీ పలగొట్టిండ్రు ఔరంగజేబు రాజు. ఆయన సమాధి ఇక్కడనే ఉంటుంది, మనం అంటే ఔరంగాబాద్లో ఉంటుంది చూడండి. అద్భుతమైన కట్టడాన్ని ధ్వంసం చేయడానికి ఔరంగజేబు ఇవన్నీ ప్రయత్నించాడు. కానీ వాడు మాత్రం ఏం చేయలేకపోయాడు. ఒక 5% మాత్రమే ధ్వంసం చేయగలిగాడు. సో ఇలా చూడండి ఎంత అద్భుతమైన కట్టడము, డిజైన్స్ మాత్రం మీరు మాత్రం కళ్ళు చిదిరిపోతాయి, అంత అద్భుతమైన కన్స్ట్రక్షన్ డిజైను. మహాభారతము, రామాయణము స్టోరీలు ఇక్కడ ఎలా చెక్కాడో మరి మాత్రం నాకు అర్థం కాలేదు. కానీ ప్రతిదీ కూడా అద్భుతమైన కన్స్ట్రక్షన్ అండి, అద్భుతమైన డిజైన్స్ చూడండి. ఈ అద్భుతమైన కన్స్ట్రక్షన్స్, డిజైన్స్, డెవలప్మెంట్ అనేది మహా పల్లవుల శిల్పకళా నైపుణ్యం అని మరికొందరు అంటారు. ఇంకా మరికొందరు ఏమంటారు అంటే ఉత్తర దక్షిణ శిల్ప కళాకారుల నైపుణ్యము అని చెప్తున్నారు. ఈ హిస్టరీ మిస్టరీగా ఒక మిగిలిపోయింది. ఈ గుడి కట్టింది ఎవరు, ఎందుకు కట్టారు, దేనికోసం కట్టారు అనేది ఎవ్వరికీ ఏం తెలియదు. కానీ ఇక్కడ మాత్రం మనకు రామాయణం మాత్రం విశిష్టంగా ఉంటుంది. శ్రీ హనుమంతుడు యుద్ధం చేసేది, ఇక్కడ మనకు నరకరాసుని, ఇక్కడ మనకు కుంభకర్ణుని చంపేది, హనుమంతుడు ఇక్కడ పోరాటం చేసింది, తర్వాత సీతారాముల కళ్యాణం జరిగింది. ఇక్కడ మనకు ప్రతిదీ క్షుణ్ణంగా కనిపించడం జరుగుతుందండి. అది మీరు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తే అర్థమవుతుంది. కానీ లోపల ప్రతి ఒక్క శిల్పం ఉంటుందండి. శ్రీ పార్వతీ పరమేశ్వరి, విష్ణుది, శ్రీ వెంకటేశ్వర స్వామిది, నటరాజుది, అండ్ మనకు చాలా చాలా పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ, విష్ణువు, లక్ష్మీ నారాయణ స్వామిది, ఆదిశేషుని మీద కూర్చున్న విగ్రహాలు, శ్రీరాముంది, లక్ష్మీ నారాయణ స్వామిది, మనకు శ్రీ వెంకటేశ్వర స్వామిది. ఇంత పెద్ద కొండ పైన ఎలా చెక్కారు అనేది మాత్రము అద్భుతం అండి. చూడండి ఒక్కసారి ఈ ఏనుగులను మొత్తం ఔరంగజేబు ధ్వంసం చేశాడేమో కానీ అద్భుతమైన కన్స్ట్రక్షన్ మాత్రం అమోఘం అని చెప్పుకోవచ్చు. చాలామంది ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. చాలామంది ఇక్కడ వచ్చి ఇంత అద్భుతమైన ప్లేస్ చూశాము అని ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడిక్కడ మిస్టరీ ఏంటంటే అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో టన్నల్స్ కనిపిస్తాయి, కానీ అవి ఎవరికీ తెలియదు. సో ఇంకా కొందరు ఏం చేస్తున్నారంటే, నేను పైకి వెళ్ళాను అంటే ఇప్పుడు మనం పైన కింద మొత్తం టెంపుల్ పైన కూడా చూసాము. ఇప్పుడు మనం సైడ్కి వచ్చాము. సైడ్ నుంచి కూడా టెంపుల్ని చూడొచ్చండి. ఒక్కసారి ఇక్కడ నుంచి చూడండి. సైడ్ నుంచి టెంపుల్ చూస్తే ఇంత అద్భుతం. అంటే ఇక్కడ నుంచి ఎంట్రన్స్, సో ఎంట్రన్స్ అక్కడ ఉంటుంది. అక్కడ మనకు టోకెన్ ఇస్తారు. అక్కడ మనకు వెహికల్స్ అలా ఉంటాయి. అంత పైనుంచి వీళ్ళు చూస్తూ ఉంటే చిన్న చిన్న కనిపిస్తారండి. ఒకవేళ కింద పడితే మాత్రం అంతే, స్మాష్ అంతే. సో అద్భుతమైన కట్టడం అండి. అంత పైనుంచి మెల్లమెల్లగా చెక్కుతూ చెక్కుతూ ఎలా కట్టారు అనేది ఒక మిస్టరీ అండి. అద్భుతమైన కన్స్ట్రక్షను. సో పక్కనే ఇంకోటి ఒక టెంపుల్ కూడా ఉంది పక్కనే, చిన్నగా గుహ అంటే ఏదో కట్టడం జరిగింది. సో దాన్ని కూడా వీడియో తీయడం జరుగుతుంది. మెల్లగా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కన్స్ట్రక్షన్ డిజైన్ మాత్రం బాగా కట్టారండి. ఏ విధంగా కట్టారో మనకు తమిళనాడులో తంజావూరులోని బృహదీశ్వర టెంపుల్ ఒకటి ఉంటుంది. మహాబలీశ్వరంలోని మహాబలీశ్వరం టెంపుల్ ఉంటుంది. అక్కడ తమిళనాడులో ఎలా అయితే కట్టడం జరిగిందో, పల్లవులు కట్టడం జరిగిందని చెప్పారు. అక్కడ నైపుణ్యం అమోఘం అని చెప్పుకోవచ్చు. ఆ డిజైన్స్ అంటే ఎంట్రన్స్ ద్వారాలు, సింహ ద్వారాలు, ఆ గోపురాలు, అది మందిరం తోరణాలు అవి ఎంత బాగున్నాయో అదే విధంగా ఇక్కడ కూడా మన కైలాసనాథ్ టెంపుల్లోని అదే విధంగా అంత అద్భుతమైన శిల్ప నైపుణ్యాన్ని మనం ప్రదర్శించడం చూడడం జరుగుతుంది. ఇక్కడ పైన మనకు రెండు పావురాలు కూడా కనిపిస్తాయి, రెండు రామచిలుకలు, మన లక్ష్మీ నరసింహస్వామి, అదే పులి, సింహము, మేక సంథింగ్ ఏదో ఇక్కడ పైన గోపురం పైన కట్టడం ఉన్నాయి. అక్కడ మనం చూడొచ్చు. ఈ ఎంత ఎత్తైన కొండను ఎలా తవ్వారు, ఎలా కట్టారు, ఇది మామూలు మనుషులు కట్టారా, మరి ఏలియన్స్ కట్టారా? ఏలియన్స్ కట్టారనే చెప్తున్నారు. ఎందుకంటే మనుషులకు అప్పట్లో ఎలా సాధ్యమైందో నాకు తెలియలేదు. సో ఇంకా అద్భుతం అని చెప్పుకోవచ్చు. చాలామంది మాత్రము ఇలా వస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీస్తున్నారేమో కానీ ఇది ఎందుకు కట్టారు, ఎలా కట్టారు, ఎవరు కట్టారు, సో ఇక్కడ కట్టిన రాయులు తవ్విన రాయి అనేది ఎక్కడుంది, ఇది ఎవ్వరికి తెలియని మిస్టరీ. ఇంకా ఇందులో 40 టన్నుల వరకు ఉన్నాయంట. ఆ 40 టన్నులు నార్మల్గా స్ట్రీట్ కాదండి, లెఫ్ట్ రైట్ కిందికి మీదికి ఎలానో ఉన్నాయంట. ఒక పర్సన్ ఇక్కడికి టూరిస్ట్ పర్సన్ వచ్చినప్పుడు అతని కార్కి అందులో ఏంది టన్నెల్లో పడిపోయిందంట. టన్నెల్లో పడిపోతే అది సిబ్బందికి పిలిపించి అది కీని తీపిద్దామని ట్రై చేశారు. కానీ అది సంథింగ్ ఏదన్నా అది ద్వారం ద్వారం ఒక త్రాడుని పంపించి, ఒక అయస్కాంతం పంపించినా కానీ అది సీదా వెళ్ళట్లేదు, స్ట్రైట్ వెళ్ళట్లేదు, లెఫ్ట్ రైట్ వెళ్తుందంట. ఇదొక సర్కిల్, అంటే ఇది ఒక ఎటేటో వెళ్తున్నాయి టన్నల్స్, గుహలన్నీ ఎక్కడికో వెళ్తున్నాయి. అది ఎవ్వరికీ తెలియని మిస్టరీ. సో ఇదంతా చూడడానికి మనము ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్నాం, మనకు తెలుసో తెలియలో లేదో కానీ అప్పటి కాలంలో ఎలా సాధ్యమైంది అంత, అప్పటి కాలంలో ఇంత టెక్నాలజీ లేదు. టెక్నాలజీ లేని కాలంలోనే ఇంత అద్భుతంగా కట్టారు. ఇప్పుడు ప్రజెంట్ అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నా కానీ మనం ఏం కట్టలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం. ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఆ కట్టినా కానీ అది కరెక్ట్ ఉంటుందో లేదో తెలియదు. కానీ అప్పటి కాలంలో కట్టిన నైపుణ్యం ఒక దృష్ట్యా చూడాలంటే చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టీం వచ్చింది. ఇక్కడ టీం అనేది ఒక 40 మెంబర్స్, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ నుంచి ఒక 40 మెంబర్స్ వచ్చి టూరిస్ట్ గైడ్స్తోని వివరించడం జరుగుతుంది ప్రతి ఒక్క శిల్పం గురించి. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని శిల్పాలు అని టూరిస్ట్ గైడ్ వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అందరూ సరౌండింగ్గా వెళ్తున్నారు. కానీ నాకు మాత్రం ఇది ఒక డిఫరెంట్గా అనిపించింది. లోపల ఏముంది, అలా ఏ విధంగా అనిపించిందో మీకు కొంతమంది ఫోటోలు, వీడియోలు తీస్తున్నారు. కానీ అద్భుతమైన కన్స్ట్రక్షన్స్ ఎలా చెక్కారు, ఎంత స్మూత్గా చెక్కడం, తయారు చేయడం నాకు అనిపించింది. సో నేనైతే వీళ్ళు వెళ్తున్నట్టు వెళ్ళలేదు. ఇప్పుడు ఇక్కడ కొన్ని రోల్స్, ఇక్కడ హోల్స్ అంటే మనము ఇట్లా మనకు ఇట్లా కొల్లమేసి పట్టుకొని ఇట్లా లేపేటట్టు, అంటే ఒక హ్యాంగింగ్ పొజిషన్ లాగా ఇక్కడ రోళ్ళు, ఇక్కడ మనకు గుర్రం అచ్చులు, అడుగులు, ఇవన్నీ విధి విధానాలు, ఒక అద్భుతమైన జీవన శైలి నైపుణ్యాలు అద్భుతమని చెప్పుకోవచ్చు. ఇక్కడ లోపల చూస్తూ ఉంటే అద్భుతమని చెప్పుకోవచ్చు. ఇక్కడ పక్కనే మనకు ఎంతో వెళ్తున్న కొద్దీ ఇంకా కొన్ని కేవ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు అన్నీ చూస్తున్నాయండి. 16వదే మెయిన్. టోటల్ 34 కేవ్స్ ఏమో ఉన్నాయి, గుహలు ఉన్నాయి. 34 గుహలలో మెయిన్ ఇంపార్టెంట్ అంటే 16వ గుహ మన కైలాసనాథ్ టెంపుల్. మిగతా అంతా నార్మల్ గుహలే, చూడడానికి విశిష్టత కలిగిన టెంపుల్స్ అంతే. తర్వాత ఇప్పుడు జైన గుహ ఒకటి వస్తుంది, బౌద్ధ గుహ ఒకటి వస్తుంది. బౌద్ధ గుహ మాత్రం అమోఘం అని చెప్పుకోవచ్చు, అద్భుతమైన కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఆ డిజైనే మీరు చూస్తే అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇలా వెళ్తూ ఉన్న కొద్దీ చాలానే ఉన్నాయి. మధ్య మధ్యలో కొన్ని టన్నల్స్ ఉన్నాయి, అవన్నీ క్లోజ్ చేశారు. మళ్ళీ కొన్ని ప్లేసెస్లో మీరు అక్కడికి వెళ్ళొద్దని చెప్పడం జరిగింది, అది కూడా మీరు చూడవచ్చు.
ప్రజెంట్ మనం బుద్ధ టెంపుల్కి వెళ్తున్నామండి. బౌద్ధ మతం ఆలయానికి వెళ్తున్నాము. ఇది ఒక అద్భుతమైన కన్స్ట్రక్షన్ అన్నాను కదండి. ఆ డిజైన్ మాత్రం అమోఘం అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ లోపలికి వెళ్తున్నాను. లోపలికి మనం చూడంగానే మనకు బుద్ధుడు కనిపిస్తున్నాడు. బుద్ధుడు కనిపించిన తర్వాత పైన చూడండి, ఆ డిజైన్ ఎలా చెక్కారు, అద్భుతం అనిపించింది. ఈ అద్భుతమైన డిజైన్ మాత్రం అమోఘం అనిపించింది. ఇది చైనాలో ఎక్కువ యూజ్ చేస్తారు ఈ టెక్నిక్స్. సో బౌద్ధ మతంలో ఇది నాకైతే జైనులు బౌద్ధ మతంలో ఈ టెక్నాలజీ యూజ్ చేస్తారు. చాలా అద్భుతం అనిపించింది. ఈ పక్కనే మనకు ఇంకా వెళ్తూ ఉంటే కొన్ని గుహలు వచ్చాయి. పక్కనే మనకు వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. వాటర్ పైనుంచి పడుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు కొన్ని స్టార్ మార్కులు, కొన్ని గుహలు. అంటే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే కొంతమంది అప్పటి కాలంలో నివసించేవారు, దేవుణ్ణి పూజించు ఇక్కడ నివసించేవారు. చాలా అద్భుతమైన కట్టడం అని చెప్పుకోవచ్చు. లోపలికి వెళ్ళడానికి కొన్ని క్లోజ్ చేశారు డోర్స్. మీరు ఆ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. అన్నీ క్లోజ్ చేశారు. ఓన్లీ ఒకే ఎంట్రన్స్, ఒక ఎగ్జిట్ పాయింటే పెట్టారు. ఇది మాత్రం ఇక్కడ నుంచి వాటర్ అనేవి ఫ్లో అయిపోతూ ఉంటాయి. ఇవి మాత్రం 1 నుంచి ప్రజెంట్ ఇప్పుడు 1 నుంచి 16 గుహ వరకు చూసాము. ఇక నెక్స్ట్ అన్ని గుహలు కూడా ఇలానే ఉంటాయి. లోపలికి వెళ్తూ ఉంటే వెళ్ళడము, రావడం, చూడడం. మెయిన్ అంటే ఒకటి బౌద్ధ గుహ, ఇంకోటి నార్మల్ గుహలు, అంతే. మొత్తం గుహలు వచ్చేసి 34 గుహలు అండి. ఈ గుహలు దాదాపు క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల వరకు, అంటే దాదాపు 500 సంవత్సరాల పాటు ఈ గుహలు నిర్మించారని చారిత్రక కట్టడాల్లో పురాతన శాస్త్రవేత్తల కథనాల సారాంశం మేము తెలుసుకున్నాము. ఈ హిస్టరీ ప్రకారంగా కొంతమంది గుహలు కూడా ఇవి చూడండి. ఇప్పుడు ఈ గుహ మీకు చూపించాను కదా, ఇక్కడ నుంచి లోపలికి అండర్ గ్రౌండ్ ఉంటుంది, అంటే టన్నల్, అండర్ గ్రౌండ్ సొరంగం ఉంటుంది. అది ఎక్కడికి వెళ్ళిపోతుందో ఎవరికీ తెలియదు. లోపల ఏలియన్స్ ఉన్నారా ఎవరికీ తెలియదు. కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే టనల్స్ అన్నీ మొత్తం కూడా క్లోజ్ చేసేసింది అన్నట్టు, ఎవరికి తెలియకుండా. జస్ట్ టూరిస్టులు వచ్చారా, చూసారా, వెళ్ళిపోయారు అంత మాత్రానే. సో ఇలా చాలా విశిష్టతలు, మిస్టరీలు, సో అద్భుతమైన టెంపుల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా విషయాలు చెప్పాలి అంటే ఈ కట్టడంలో పూర్వం కాలంలో మరాఠీలు చెప్పిన కథా సారాంశాన్ని బట్టి 1000 సంవత్సరాల క్రితం ఒక రాజు ఉండేవారట. రాజుకు అనారోగ్య పరిస్థితుల వల్ల కోలుకోలేని స్థితిలో ఉండే సమయంలో అతనికి ఒక కల వచ్చడం వల్ల ఈ యొక్క శిల్పాలు ఒక గుహ కట్టు అని కల వచ్చిందంట. వాళ్ళ భార్య ఆ గుహ అంటే ఒక టెంపుల్ కట్టే వరకు నేను ఉపవాసం ఉంటా అని ప్రార్థన ప్రతిజ్ఞ చేసిందంట. ఆ ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఆమె ఏం చేసింది అంటే ఫస్ట్ రాజులకు ఒక సలహాదారులు చెప్పిన విధానం ఏంటంటే ఫస్ట్ పైనుంచి కట్టడం మొదలు పెట్టండి, అప్పుడు నువ్వు ఒక వారం లోపు కట్టడం వల్ల నీకు అంటే నువ్వు అన్నం తిన్నా తినకున్నా నువ్వు ఉండగలుగుతావు, అంటే పైనుంచి కట్టడం వల్ల నీకు ఆరోగ్య సమస్యలు ఉండవు కాబట్టి అలా కడదామంటే ఒక కొండ దగ్గరకు వచ్చి కట్టడం మొదలు పెట్టారంటే వారం తర్వాత వారం వరకు ఆమె తినకుండా ఉన్నది. తర్వాత ఆమె గోపురం కట్టిన తర్వాత తినడం స్టార్ట్ చేసిందంట. అలా స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం కట్టడం అనేది నిర్మించడం జరిగింది అని అప్పటి కాలంలో ఒక కథగా చెప్పడం జరుగుతుంది. మరి ఆ రాజులు కట్టించారా, ఏలియన్స్ కట్టారా, ఎప్పటిదో 500 సంవత్సరాలు పూర్వం, అంటే దాదాపు ఎప్పటిదో చరిత్ర కథనాల సారాంశాన్ని బట్టి చాలా చాలా ఎన్నో సంవత్సరాల ఏళ్ల క్రితం కట్టిందని మనకు శాస్త్రవేత్తల ప్రకారం తెలియజేయడం జరుగుతుంది. కానీ ఈ టెంపుల్స్, ఈ గుహలు అద్భుతం అని చెప్పుకోవచ్చండి. ఎలా కట్టారు, ఎలా ఉన్నారు అనేది ఒక మిస్టరీగానే ఉంది. నాకైతే ఈ కైలాస్ మందిరం చూస్తూ ఉంటే అద్భుతమైన ఒక సందేశం అనిపిస్తుంది. సో ఎవరైనా సరే హిందువులు ఉన్నప్పుడైతే మన ఇలాంటి అద్భుతమైన ప్రదేశాలు ఎల్లోరా, అజంతా కేవ్స్ కానీ, ఎల్లోరా కేవ్స్ కానీ, మన తమిళనాడులోని బృహదీశ్వరు, తంజావూరు టెంపుల్లో, కుంభకోణం ఇలాంటి ప్లేస్లు మనం టెంపుల్ విజిట్ చేసి మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. అలానే ఈ కైలాష్ పర్వతం మాత్రం నాకు బాగా అనిపించింది. మౌంట్ ఎవరెస్ట్, మౌంట్ మన కైలాష్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఒక మిస్టరీగా ఇది కట్టడం అనేది అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇక మనకు మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకే ఈ టెంపుల్ అలా ఉంటుంది. తర్వాత మొత్తం క్లోజ్ చేస్తారు. ఇప్పుడు 5 PM అవుతుంది కాబట్టి అందరినీ బయటకు పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మనకు ఎంట్రీ ఒక గేటు, ఎగ్జిట్ ఒక గేటు. ఎగ్జిట్ అయిపోతున్నాం. ఇక్కడ మనం టోకెన్స్ పెట్టిన తర్వాత బయటకు వెళ్ళడం జరుగుతుంది. సో ఇదండి నా యూట్యూబ్ ఛానల్. మీకు నచ్చినట్లయితే, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.